Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు తిరుపతి జిల్లా గూడూరులోని సంగం థియేటర్ సెంటర్ వద్ద బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొణిదెల మునిగిరేష్, వాసిలి ప్రవీణ్, తూపిలి సురేంద్ర, శ్రీనివాసులు, గుత్తి కిరణ్, కృష్ణకిషోర్, బొరుగుల వెంకటేశ్వర్లు తదితరులు
మన శివకుమార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణులందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం సభ్యులకి, తెలుగుదేశాన్ని గెలిపించినటువంటి గూడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకి, పత్రికా విలేకరులకి ముందుగా నా వందనములు. ముఖ్యంగా ఈరోజు 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ కోరికలు నెరవేర్చినటువంటి పండగల కన్నా మన 5 కోట్ల ప్రజల ఆనందానికి హద్దులు లేకుండా ఉన్నటువంటి పండగలో దీని ప్రధాన కారకుడు గూడూరు మా నియోజకవర్గం మా తమ్ముడు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు గూడూరులో అత్యధిక మెజార్టీతో గెలిచి పట్టణ ప్రజలందరికీ కిరణ్ కుమార్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అతను ఓడినా గెలిచినా గూడూరులోనే ఉండి పట్టణ ప్రజలకు సేవ చేశాడు. అది మీ అందరికీ తెలుసు కాబట్టి లాస్ట్ 5 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా పార్టీ ఆఫీసును మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి పనిచేశాడు కాబట్టి ఈ రోజు బంపర్ మెజార్టీతో గెలిపించారు. ఈరోజు గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏకి మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకుడు మోడీ గారు, వీళ్ళందరూ కృషి ఫలించిందని చెప్పి ఈరోజు మన ప్రపంచ దేశాల్లో కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గూడూరు పట్టణ తెలుగుదేశం ప్రజలందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.